ఆ విష్ణుకిషోరమ్మా నేను.
ఆ! అన్న చెప్పండి అన్న. అన్న ఇదేందన్న ఈయన మన mahipal yadav గారికి అరెస్ట్ చేసి తీసుకెళ్లారు మన చిక్కడపల్లి లైబ్రరీ దగ్గర నుంచి. దీన్ని మనం ఎట్లా చూడొచ్చు అన్న? ఏంది ఇది?
ఇప్పుడు మన ముఖ్యమంత్రి Revanth Reddy గారు మాటలతోని కోటలు కడతా ఉన్నాడు. మాటలు బాగా నేర్చుకున్నాడు.
అన్న అన్న
ఆయన చేసి ఏమీ లేదు. యాక్చువల్లీ నిరుద్యోగుల మీద ఈయన ఇప్పుడు కాదు, కొత్తగా కాదు ఇది, గత ప్రభుత్వం ఉన్నప్పుడే నిరుద్యోగుల కోసం కొట్లాడుతూ వాళ్ళ సమస్యల్ని పరిష్కరించాల ఖచ్చితంగా అని చెప్పేసి కొట్లాడుతున్నటువంటి మహిపాల్ను ఆ నిజంగా తీసుకుపోయి ఆ ఈ రాత్రిపూట, అది కూడా రాత్రిపూట తీసుకుపోవడం ఇది దురదృష్టకరం. తక్షణమే బేషరతుగా ఖచ్చితంగా Revanth Reddy ప్రభుత్వము వాళ్ళ పాలన సరిగా లేదు, వెంటనే విడుదల చేయాలి. అది మా డిమాండ్.
అయితే ఇక్కడ మనం ఇక్కడ ఏంటంటే mahipal yadav గారు ఈ డిఎస్సి ఆస్పిరెంట్స్ కి కానీ గ్రూప్ వన్ గ్రూప్ టూ అంటే నిరుద్యోగ యువతకు ఆయన మద్దతు ఇవ్వడమే పాపమా?
ఎందుకంటే
ఆయనకి ఆయన ఆయన ఛానల్ ద్వారా ఇలా జనాలకి తెలియజేయడమే పాపమా అనే కాన్సెప్ట్ లో ఉన్నారన్న. ఇది ఏంటి
అది నిస్వార్థంగా ఆయన నిస్వార్థంగా ఆయన ఆల్రెడీ ఈ నిరుద్యోగ సమస్య చాలా తీవ్రంగా ఉంది అని చెప్పేసి ఆయన ఈ వీళ్ళకు వీళ్ళ ప్రభుత్వం కాదు, ఇక్కడ వీళ్ళ ప్రభుత్వం కాదు, గత ప్రభుత్వం ఉండి దుర్మార్గమైనటువంటి పాలన ఉన్నది అని చెప్పేసి అప్పుడే వాళ్ళ కోసం ఫైట్ చేసినటువంటి మహిపాల్ ఇలా వీళ్ళ కోసము ఈ ప్రభుత్వంలో కూడా మళ్ళా ఫైట్ చేసే విధంగా తీసుకొచ్చింది వీళ్ళే మూర్ఖులు.
అన్న?
వాస్తవానికి ఆ సమస్యను పరిష్కారం చేస్తే mahipal yadav గారు ఎవరు కూడా రారు కదా, ఎవరు ఫైట్ చేయరు కదా, ఎవరు ఎవరు కూడా ఆ అది చేయరు కదా. ఒక వన్ మంత్ అడుగుతా ఉన్నారు. వన్ మంత్ అడుగు అడిగేటటువంటి పరిస్థితులలో వీళ్ళు పోస్ట్ పోన్ చేయకుండా వీళ్ళు మరీ నిమ్మకు నీరెత్తినట్ల ఉండి వీళ్ళు వాళ్ళ వాళ్ళ మాటనే చెల్లుబాటు చేసుకోవడానికి కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రభుత్వము ఇది మరీ దారుణమైనటువంటి ఆ చర్య. ఖచ్చితంగా మహిపాల్ యాదవ్ను వెంటనే ఆ అరెస్ట్ చేసి తీసుకుపోయినారు కాబట్టి వెంటనే బేషరతుగా విడుదల చేయాలని నేను ఒక సంగీత దర్శకుడిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మళ్ళీ మేము పాటలు పాడే
అయితే ఇక్కడ ఇక్కడ విషయం ఏంటంటే అన్న, అసలు అయినా ధర్నా చేయట్లేదు, ధర్నాలో కూర్చోలేదు, ఎక్కడ అంటే ఎక్కడ ఎవరిని రెచ్చగొట్టలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును,
అయినా అక్కడ చేస్తున్న పని ఏంటంటే ఇట్లా ఇది చేయడం కరెక్ట్ కాదు, నిరుద్యోగులు ఇట్లా కష్టపడుతున్నారు, వీళ్ళని ఇట్లా చేయడం తప్పు అనే కాన్సెప్ట్లో వేరే ఛానల్తోని ఈయన ఇంటర్వ్యూ ఇస్తుండగా మధ్యలో వచ్చి పోలీసులు నేను వస్తాను సార్, నేను నడుచుకుంటూ వచ్చి మీ బండి ఎక్కుతాను అంటున్నా కూడా ఈయనని తీసుకెళ్ళి అంటే ఎత్తుకెళ్ళి పెట్టడం అసలు సంకేతం అసలు.
చాలా దారుణమైన చర్య. ఎందుకంటే ఇప్పుడు రాచరిక పాలన అయిపోయింది. ఈ రాచరికపు పాలనలా ఈ మొత్తము బందీ అయి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మొత్తం ఈ సమాజం అంతా బందీఖానం చేసేసారు. వాళ్ళను Mahipal Yadav కాంట్రిబ్యూషన్ చాలా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం రావటానికి. ఆయన చేసినటువంటి ఆ గత ప్రభుత్వంలో చేసినటువంటి అక్రమాల మీద మాట్లాడి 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 వీళ్ళని తీసుకొచ్చి పెడితే వీళ్ళు కూడా ఎవరైతే మాట్లాడి ఎవరినైతే గెలిపించుకొని ఎవరినైతే మనం తీసుకొచ్చుకొని పెట్టుకున్నామో వాళ్ళే మనల్ని ఇప్పుడు ఆ వ్యతిరేకంగా చేస్తూ మనల్ని హింసిస్తూ మనల్ని అరెస్ట్ చేస్తూ మనల్ని ఇప్పుడు నా ఇప్పుడు నాలుగు రోజులైతే మేము గలమెత్తవలసినటువంటి పరిస్థితి ఉంది. ఇలా ఆ గత ప్రభుత్వాన్ని ఆ మేము ప్రశ్నించి అనేక పాటలు పాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం కూడా మరి నెల నెల ఇప్పుడు ఏడు నెలలు అయింది, ఏడు నెలల్లో ఏం చేసేది లేదు, ఓన్లీ మాటలతోని కోటలు కట్టుకుంటా వస్తా ఉన్నారు.
అన్న.
ఇది సరైన పద్ధతి కాదు. వెంటనే బేషరతుగా మహిపాల్ యాదవ్ను విడుదల చేయకపోతే ఇది చాలా తీవ్రమైనటువంటి పరిణామం వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా బగ్గుమనేటటువంటి పరిస్థితి ఉంటది. అలాంటి పరిస్థితి వచ్చి ఈ ఈ నెల లోపలనే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోయేటటువంటి పరిస్థితి కూడా ఉంటది. తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తాను.
రైట్ అన్న. ఓకే అన్న. Thank you.
Thank you.